NL hospitals అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, Magunta layout, Nellore.
Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు.
నెల్లూరు జిల్లా కావలిలో సోమవారం నాడు పేదల ఆశాజ్యోతి ప్రజా నాయకుడు స్వర్గీయ వంగవీటి మోహనరంగ విగ్రహ భూమి పూజ కార్యక్రమం స్థానిక రైతు బజార్ వద్ద నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వంగవీటి వారసులు వంగవీటి నరేంద్ర మరియు ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి, టీడీపీ నాయకులు కావ్య కృష్ణారెడ్డి, జనసేన పార్టీ అలహరి సుధాకర్ విచ్చేయగా వారికి రంగా విగ్రహ ప్రతిష్ట గౌరవ అధ్యక్షులు నరహరి, అధ్యక్షులు దేవరకొండ శ్రీను, కమిటీ సభ్యులు ఆలా శ్రీను, నువ్వుశెట్టి జర్ని, పసుపులేటి శ్రీనివాసులు, లింగంశెట్టి మాల్యాద్రి, పొన్నెపల్లి పార్థసారథి, మండలి కృష్ణారావు వేద పండితుల నడుమ మంగళ వాయిద్యాలతో స్వాగతం పలికి ఘనంగా సత్కరించారు. అనంతరం విగ్రహ ప్రతిష్ట భూమి పూజ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో పార్టీలకు, కుల మతాలకు అతీతంగా నాయకులు, రంగా అభిమానులు ఈతముక్కల బాలమురళీరెడ్డి, వేముల చెన్నకేశవ నాయుడు, జనిగర్ల మహేంద్ర యాదవ్, సమ్మన వెంకట సుబ్బయ్య, పుత్తూరు నాగాచారి, పద్మావతి, శ్రీదేవి, సాధు శ్రీధర్, అలహరి హేమంత్, తిరువీధి ప్రసాద్, అమర వేదగిరి గుప్తా తదితరులు పాల్గొన్నారు.
కాళ్లకు కత్తులు కట్టుకుని వికటాట్టహాసం చేస్తుంటే పేదలకు వంగవీటి రంగా గారి సోదరులు వంగవీటి రాధాకృష్ణమూర్తి గారు వారితో సాధ్యం ప్రారంభమైనది పేదలకు అండగా నిలబడటం, 10 మందికి సహాయం చేయడం, వారి మరణానంతరం ఆ కార్యక్రమాన్ని రంగా గారు ముందుకు తీసుకెళ్ళడం, ఎన్నో పరిణామాలు పుట్టినప్పటి నుండి కూడా చనిపోయే వరకు కూడా తుది శ్వాస వరకు కూడా పేదలకు అండగా నిలబడిన వివిధ సంఘటనలు సమయం వల్ల అన్ని కూడా మాట్లాడలేకపోతున్నాం. రంగా గారి గురించి ఒకే ఒక్క మాట చెప్పి అతిథులకు ఇస్తాం. వారి మీద అక్రమ కేసు పెట్టి జైల్లో పెడితే నామినేషన్ కూడా జైలు నుంచి వేసి ఇప్పటికీ విజయవాడ కార్పొరేషన్ కి అఖండ మెజార్టీతో ఈ భారతదేశ చరిత్రలో ప్రచారానికి కూడా వెళ్లకుండా ఎన్నికైన ఏకైక ప్రజాప్రతినిధి వంగవీటి మోహన రంగా గారు అని తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఇచ్చేసినటువంటి వంగవీటి.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.